Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ విధానంలో చాలా ట్రాన్స్పరెంట్గా మొట్టమొదటి నుంచి కూడా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అస్తవ్యస్తాన్ని వ్యవస్థను అంతా కూడా కరెక్ట్ చేసుకుంటూ వచ్చాం. ఇవాళ కావాలని ఉద్దేశపూర్వకంగా కొన్ని చోట్ల జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని ఆధారంగా చేసుకుని ఒకసారి మొత్తం కూడా టోటల్ ప్రజలకి మరింత ట్రాన్స్పరెంట్గా అందుబాటులో ఉండే విధంగా, ఎందుకంటే గతంలో 14, 19లో కూడా మేము ప్రతి షాప్లో కూడా ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెట్టాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి బాటిల్ కూడా ఎక్కడ వేరే రకమైనటువంటి అవకాశాలు లేకుండా చేశాం. కానీ 19, 24 వరకు జరిగినటువంటి విధానం మొత్తం కూడా రాష్ట్రంలో విధానాన్ని అస్తవ్యస్తం చేశారు. ఇవాళ దాన్ని ప్రభుత్వానికి అంటగట్టే విధంగా కార్యక్రమాలు చేయడం కోసం కొన్ని కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మొట్టమొదటి నుంచి కూడా భావిస్తూ ఉన్నాం. అందుకని ఇప్పుడు ఏపీ సురక్ష యాప్ అని యాప్ తీసుకున్నాం. ఈ యాప్ ద్వారా ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా వాళ్ళు కొనుగోలు చేసేటప్పుడు ఆ షాప్ దగ్గరే ఆ సెల్లర్ స్కాన్ చేసి ఇస్తారు. వాళ్ళు కూడా బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళ మొబైల్లోనే ఆ యాప్లో వాళ్ళు స్కాన్ చేసుకుని దాన్ని చెక్ చేసుకోవచ్చు. ఇది ఈ యాప్ని తీసుకొచ్చాం. ఇప్పటికి దగ్గర దగ్గర 13,000 మంది డౌన్లోడ్ చేసుకున్నారు, 21,000 మంది స్కాన్ చేసుకున్నారు. అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. ఎక్కడా కూడా ఇందులో వేరే రకమైనటువంటిది ఎక్కడా కూడా నమోదు కాలేదు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఈరోజు దీన్ని ప్రజల్ని ఒక ప్యానిక్లోకి తీసుకెళ్ళడానికి, భయభ్రాంతులు గురి చేయడానికి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తూ, మరి ఈరోజు చూసుకున్నట్టయితే ఇప్పటికీ నెల్లూరులో కానీ, నెల్లూరు సిటీలో, నెల్లూరు రూరల్లో, గన్నవరంలో కల్తీ బీరు జరిగిందని చెప్పి, తిరుపతిలో జరిగినటువంటి సంఘటనలు కానీ కొన్ని దగ్గర దగ్గర ఒక 5-6 సంఘటనలు నమోదైనాయి. అవన్నీ కూడా మేము ట్రాన్స్పరెంట్గా తీసుకున్నాం, ఎఫ్ఐఆర్లు కట్టాం. అక్కడ ఏ రకంగా జరిగిందనే దానికోసం వాళ్ళ పోస్ట్ మార్టం కూడా చేయటం జరిగింది. వాళ్ళు ఆ బాటిల్స్ అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. మొత్తం కూడా ఒక ఫేక్ ప్రచారానికి వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ దిగుతుందనేది క్లియర్గా కనబడతా ఉంది. అదే కాకుండా మొన్న తిరుపతిలో ఒక వ్యక్తి పడిపోయి ఉంటే ఆ వ్యక్తిని వీడియోలు తీసి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్సీ పిఏ తిరుపతిలో వైరల్ చేశారు. అలాగే ఒక అతను వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఒక సింపథైజర్, వీళ్ళిద్దరు కలిసి ఆ వీడియో తీసి ఫేక్ ప్రచారం చేశారంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారో ఒకసారి ఆలోచించాలి. అదే కాకుండా గన్నవరంలో కూడా షాప్లో బీరు పట్టుకెళ్లారు, 45 నిమిషాల తర్వాత వచ్చి కూలింగ్ లేదు, గ్యాస్ పోయింది అని చెప్పి దాన్ని కూడా ఇది కల్తీ బీర్ అని చెప్పి ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశారు. ఇవాళ అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తున్నటువంటి విధానాన్ని ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇవాళ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నాం. 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి విధానం, వచ్చిన బ్రాండ్లో ఇవాళ చూడండి అన్ని బ్రాండ్లు అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ. గతంలో లిమిటెడ్ బ్రాండ్స్ వాళ్ళు సొంతంగా తయారు చేసిన బ్రాండ్లు ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ప్రైజెస్ కూడా విపరీతంగా పెంచారు. ఇవాళ ఒక మంచి సిస్టమ్ తీసుకొచ్చాం. ఈ సిస్టంలో చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతున్నటువంటి విధానాన్ని మరి నిన్న కొన్ని వీడియోస్ కూడా చూసాం. మరి ఆ జనార్దన్ మాట్లాడిన వీడియోస్ కూడా చూసాం. దాని మీద కూడా సమగ్ర విచారణ జరుగుతూ ఉంది. ఎవరు దీంట్లో లింక్ అయి ఉన్నారు? ఎందుకంటే మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం, ఒక కుట్రపూరితంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, కాన్స్పిరసీ ఉంది, కుట్ర జరుగుతూ ఉంది, ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని చెప్పి రకరకాలుగైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు వైఎస్ఆర్ పార్టీ చేస్తూ ఉంది.